అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మరియు ఈరోజు మీకు ఏ స్త్రీ వల్ల అయినా సరే ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే మీరు ఈరోజు కనుక మరి మెడలో కాలభైరవ రూపాన్ని ధరించండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. ఇక మీకు వ్యాపారంలో కూడా విజయం అనేది లభిస్తుంది. మరియు విద్యార్థిని విద్యార్థులు కూడా నరదృష్టి తగలకుండా ఉంటుంది. వారికి కూడా మరి మంచి విజయాన్ని వారు సాధించుకోగలుగుతారు. అధికారుల మద్దతు కూడా వారికి లభిస్తుంది. చర్చ నివారించండి, స్వార్థాన్ని విడిచిపెట్టండి. వాదనలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. కెరీర్ వ్యాపారం సానుకూలంగా అయితే ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగించండి. చర్చల్లో తొందరపాటుతనాన్ని మానుకోండి. తెలివిగా ప్రవర్తనలు చేయండి. జాగ్రత్త వహించాలి. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని చేకూర్చుకోగలుగుతారు. వృత్తిపరమైన కేసులను పెండింగ్లో ఉంచటం అనేటటువంటి మీ పద్ధతిని మానుకోండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ప్రేమికులకు సాధారణమైన రోజుగా ఉంటుంది. మూడో వ్యక్తి జోక్యం మీరు అనుమతించకండి, లేకపోతే మాత్రం గొడవలు అవుతాయి. ఈరోజు మీరు సహనం వహించాలి. వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపరచబడతాయి. శుభ సమాచారం కూడా కనుగొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ముందుకు నడిచేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా మరి ఈరోజు మంచిగా జరిగిపోతుంది. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ఈరోజు సులభమైనటువంటి ప్రయత్నాలు కూడా చేయడం సాధ్యమవుతుంది. మీకు మరి ప్రేరణ కూడా లభిస్తుంది ఒకరి వల్ల. మరి వాణిజ్య విషయాల్లో కూడా ప్రభావవంతంగా ఉంటారు. అడ్డంకులు అయితే స్వయంచాలకంగా తొలగించబడతాయి. ఉన్నతాధికారుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఉత్సాహవంతంగా ముందుకు సాగగలుగుతారు. వేర్వేరు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఎవరైతే విధాన నియమాన్ని అనుసరిస్తూ ఉంటారో వారికి మేలు కలుగుతుంది. ఈ రోజు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసి ఉన్నారో వారు ఒక సమాచారం అందుకుంటారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉద్యోగం కోసం ప్రభుత్వ ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నారో వారికి మంచి మంచి ఆఫర్లు అనేవి అందే అవకాశాలు ఉన్నాయి. దాని కొరకు వారి ప్రయత్నాలు కూడా సఫలీకృతం కూడా అవుతారు. వారి యొక్క ప్రయత్నానికి తగ్గ ఫలితాన్ని అయితే అందుకోవడం అనేది ఈ రోజు జరుగుతుంది. మరియు న్యాయ విషయాల్లో కూడా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వాణిజ్య విషయాలు అవగాహన కలిగి ఉంటేనే మంచిది. ఒప్పందాల ఆతృత అనేది చూపించకండి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయం కూడా మీరు తీసుకోకూడదు. ఇరుగు పొరుగు వారి మీద కూడా ఒక దృష్టి పెట్టి ఉంచాలి. ఈ రోజు మీకు మరి గొడవలు జరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే మాత్రం గొడవలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కోపాన్ని ఈ రోజు మీరు మరి దరిచరనివ్వకుండా చూసుకోవాలి. మీ మీద మీకు ఉన్నటువంటి నమ్మకాన్ని పెంచుకొని దాని ద్వారా మీరు మీ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. వివాహ జీవితాల్లో కూడా ప్రేమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి.
లేకపోతే మాత్రము అనారోగ్య సమస్యలు అనేవి బాగా వేధిస్తాయి. ఇక లక్కీ సంఖ్య 41, లక్కీ కలర్ మెరూన్. పరిహారంలో మరి ఈరోజు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. ఎరుపు రంగు చీరలను 7 మహిళలకు దానంగా ఇవ్వండి. మీకైతే రోజు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.